హలో ఫ్రెండ్స్, నేను మీ Komala. Welcome to Satwika Koms kitchen. ఈరోజు మన ఛానల్లోని నాటుకోడి కర్రీ అండి. ఎవరికి ఇష్టం ఉండదండి నాటుకోడి కర్రీ అంటే? ఎవరైనా లొట్టలేసుకుంటే తినేయడమే. ఒక్కసారి మా గోదావరి స్టైల్లో నేను చేసే విధంగా మీరు కూడా మీ ఇంట్లో చేసి మీ వాళ్ళకి పెట్టండి. ఆహా, ఏమి రుచి అనాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ నాటుకోడి కూర ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా అండి, దీని ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నాలుగు ఆనియన్స్ అయితే నేను తీసుకున్నాను. పెద్ద సైజు ఆనియన్స్ తీసుకునే వాళ్ళైతే రెండు తీసుకుంటే సరిపోతాయి. అండ్ టమాటా ఒకటి రెండు తీసుకుంటే సరిపోతాయండి, మీడియం సైజు. వీటన్నిటిని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసుకున్న తర్వాత గ్యాస్ మీద పెనం పెట్టుకుని అందులో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుని మనం ఏదైతే మిక్సీ చేసుకుని పేస్ట్ పెట్టుకున్నామో ఆ పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని పసుపు అండ్ ఆనియన్స్ మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుని ఓ పక్కన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దాల్చిన చెక్క, లవంగాలు, వెల్లుల్లిపాయలు అండ్ అల్లం ఇవన్నీ కలిపి కచ్చాబచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఏం మనం దంచిన అవసరం లేదు. ఈ విధంగా దంచుకుని ఈ మిశ్రమాన్ని మనం తీసుకెళ్ళి ఏదైతే ఆనియన్ పేస్ట్ వేసామో అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మనకి పచ్చి స్మెల్ అనేది లేకుండా కూడా ఏది ఆనియన్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పచ్చి స్మెల్ లేకుండా వేయించుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిరపకాయల వరకు యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా మనం వీటిని వేయించుకుని ఇప్పుడు చికెన్ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ చికెన్ యాడ్ చేసుకున్నాను. ఇలా చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతటిని పైనుంచి కింద వరకు కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ముక్కకి ఈ ఆనియన్ పేస్ట్ అంతా పట్టే విధంగా మనం పైనుంచి కిందకి మిక్స్ చేసేసుకొని కాసేపు మూత పెట్టేసుకొని మగ్గనిచ్చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ అనేది పైకి తేలుతుందండి. ఈ వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు కూడా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాతే మనం మసాలా అనేది యాడ్ చేసుకుంటాము. అయితే మన ఛానల్లో చాలా వరకు కూడా తక్కువ మసాలా యూస్ చేసే నేను మీకు వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తానండి. ఇంట్లో ఏవైతే మనకి అవైలబుల్గా ఉంటాయో వాటిని నేను మీకు చూపిస్తాను. అందరికీ అన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే కర్రీస్ అన్నీ కూడా టేస్టీగా వచ్చేలాగా మా గోదావరి స్టైల్లో చూపిస్తాను. ఇప్పుడు నేను వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. అలాగే half teaspoon garam masala add చేయాలి. ఇలా ఈ కారం, గరం మసాలా వీటన్నిటినీ కూడా ముక్కకి మనం బాగా పట్టించుకోవాలండి. ఇలాగ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టించే విధంగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పీసెస్ని మనము ఒక ఇంత టైం అయితే ఉండదండి, మనం ముక్క మెత్తగా అయ్యే వరకు కూడా మగ్గబెట్టుకోవాలి. ఇలా కాసేపు మూత పెట్టుకుని తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. చికెన్ బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనికి ఇంత టైం అంటూ ఉండదండి. ఈ టైం వరకు ఉడుకుతుంది అని అయితే చెప్పలేము. సిమ్లో పెట్టుకున్న, లో ఫ్లేమ్లో పెట్టుకున్న ముక్క మెత్తగా అయ్యే వరకు కూడా మనం మగ్గబెట్టుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ మనం ఇంత టైం వరకు కూడా మనం వీటిని మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకొని మళ్ళీ కాసేపు పైనుంచి కింద వరకు కూడా కలుపుకోవడమే. నేను ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశానండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ ఇప్పుడు ఈ టైంలో మీరు చెక్ చేసుకొని ఇంకేదైనా ఎక్స్ట్రా కారం కావాలంటే కారం, సాల్ట్ కావాలంటే సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి పైనుంచి కిందకి కలిపేసుకుని టూ మినిట్స్ అలా వదిలేస్తే కర్రీ అనేది ఈ విధంగా ప్రిపేర్ అవుతుందండి. అంతే, మన కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా సర్వ్ చేసేసుకొని చక్కగా రైస్లో తినేయడమేనండి. మీరు చూడొచ్చు ఎంత చక్కగా ఎంత బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా కనిపిస్తుందో. చూసే వాళ్ళకి నిజంగా నోరూరిపోతుంది. అందరికీ నాటుకోడి అంటే చాలా ఇష్టపడతారు. సో మనకి రేర్గా దొరికే నాటుకోడి విలేజెస్లో బాగా దొరుకుతుందండి. సిటీ వాళ్ళకైతే చాలా రేర్గా దొరుకుతుంది. దొరికిన వాళ్ళైతే మన ఛానల్లో ఈ వీడియోని చూసి ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసి మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.